ఆదికేశవులు గౌరీ ఆటోలో విహారీ ఆఫీస్కి వెళ్తూ ఉంటారు ఏమయ్యా అల్లుడు గారు అమెరికాలో ఉన్నారు ఇప్పుడు ఆయన ఆఫీస్కి ఎందుకయ్యా అని చెప్పి గౌరీ అంటూ ఉంటే ఆయన లేకపోతే ఏమైందే ఆఫీస్ ఒకసారి చూసినట్టు ఉంటుందిగా అని చెప్పి ఆదికేశవులు అంటూ ఉంటే సరేనయ్యా అని చెప్పి గౌరీ అంటుంది మరోవైపు అంబికకు ఫోన్ వస్తుంది సరే వాళ్ళను లోపలికి పంపించండి అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది ఎవరొచ్చారు అని చెప్పి అడుగుతూ ఉంటే ఈ రోజు మనతో బిజినెస్ డీల్ మాట్లాడుకోవడానికి వస్తున్నారు కదా వాళ్లే వచ్చారు అని అంబిక చెప్తూ ఉంటే ఓ వాళ్ళు వచ్చేసారా అని చెప్పి సుభాష్ అంటాడు ఇక బిజినెస్ డీల్ మాట్లాడుకునే వాళ్ళు లోపలికి రాగానే కూర్చోండి అని చెప్పి అంబిక చెప్తుంది మీరు ఈ బిజినెస్ డీల్ను ఒప్పుకున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి అంబిక అంటూ ఉంటే ఈ బిజినెస్ డీల్ని మీరే తీసుకుంటున్నారా అని చెప్పి వాళ్ళు అడుగుతూ ఉంటే ఎందుకు అలా అడుగుతున్నారు అని చెప్పి అంబిక అడుగుతూ ఉంటే విహారి గారు డీల్ చేస్తున్నట్టు కాస్త తెలిసింది ఆయన డీల్ చేస్తే ఈ ప్రాజెక్టు మాకు రాదు కదా అని చెప్పి వాళ్ళు అంటూ ఉంటే డోంట్ వరీ నేను చూసుకుంటాను ఈ డీల్ మీరే చేస్తున్నారు అని చెప్పి అంబిక చెప్తుంది ఇక అంబిక ప్యూర్ని పిలిచి వీళ్ళను కాన్ఫరెన్స్ రూమ్లో కూర్చోబెట్టు అని చెప్పి చెప్తూ ఉంటుంది మీరు కాన్ఫరెన్స్ రూమ్లో వెయిట్ చేస్తూ ఉండండి నేను వస్తాను అని చెప్పి అంబిక చెప్పగానే వాళ్ళు అక్కడ నుంచి వెళ్ళిపోతారు ఇక ఇంతలో సుభాష్ అంబిక నా మెడ మీద ఏదో కుట్టినట్టుంది ఒకసారి చూడు అని చెప్పి అంటూ ఉంటే అంబిక చూస్తూ ఉంటే సుభాష్ సడన్గా అంబికకు ముద్దు పెట్టేస్తాడు వాట్ ఈస్ దిస్ సుభాష్ ఇది ముద్దు పెట్టుకునే ప్లేసేనా అని చెప్పి అంబిక అంటూ ఉంటే ఓ చీక్స్ మీద లేకపోతే లిప్స్ మీద పెట్టుకోవాల్సిందా అనవసరంగా ఫోర్ హెడ్ మీద పెట్టుకున్నానా అని చెప్పి సుభాష్ అంటూ ఉంటే అలా కాదు ఇది ఆఫీస్ అని చెప్తున్నా అని చెప్పి అంబిక అంటుంది మనం మన రిలేషన్ని బయటపడకుండా కొన్ని అడ్డుతెరలు కట్టుకున్నాము వాటిని ఫాలో అవ్వాలి కొన్ని రోజులు మన రిలేషన్ గురించి ఎవరికీ తెలియకూడదు అని చెప్పి అంబిక అంటూ ఉంటే కనీసం దగ్గరకన్నా రాణిస్తావా అని చెప్పి సుభాష్ అడుగుతూ ఉంటే నీకు కొంత టైం ఇస్తున్నాను ఈ లోపల కానిచ్చవు అని చెప్పి అంబిక చెప్తూ ఉంటే చాలు కొంచెం టైం చాలు అని చెప్పి సుభాష్ అంబిక దగ్గరకు వెళ్ళి రొమాంటిక్గా ప్రవర్తిస్తూ ఉంటాడు అవునంబిక మనం ఇప్పుడు ఈ బిజినెస్ డీల్ని వీలకిస్తే భారీ ఎత్తున కమిషన్ వస్తుంది కదా అని చెప్పి సుభాష్ అడుగుతూ ఉంటే అవును అందుకే కదా మనం ఈ బిజినెస్ డీల్ని వీలకిస్తున్నాం అని చెప్పి అంబిక అంటూ ఉంటే ఈ విషయం విహారికి తెలిస్తే అని చెప్పి శుభాష్ అడుగుతూ ఉంటే తెలియకుండా మనం మేనేజ్ చేయాలి అదే కదా మన టాలెంట్ అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది ఈలోపు విహారీ ఆఫీస్కి వచ్చి డైరెక్ట్గా అంబిక క్యాబిన్లోకి వస్తాడు హాయత్త అని చెప్పి అంటూ ఉంటే హీఈ్ మిస్టర్ సుభాష్ అని చెప్పి సుభాష్ని అంబిక విహారీకి పరిచయం చేస్తుంది ఏంటత్తా ఏదో మాట్లాడాలన్నావు అని చెప్పి విహారి అడుగుతూ ఉంటే మన బిజినెస్ డీల్ని కొత్తగా ఒకరికి ఇవ్వబోతున్నాం వాళ్ళతో నువ్వు మాట్లాడి ఫైనల్ చేసేస్తే వాళ్ళకు ప్రాజెక్ట్ ఇచ్చేద్దాం అని చెప్పి అంబిక చెప్తూ ఉంటే దట్స్ గ్రేట్ అత్తా అని చెప్పి విహారీ అంటాడు ఇక అప్పుడే విహారీ ఫోన్ రింగ్ అవుతూ ఉంటే అత్త టూ మినిట్స్లో వస్తాను అని చెప్పి విహారీ పక్కకు వెళ్తూ ఉంటే అప్పుడే కనక మహాలక్ష్మి ఆఫీస్లోకి వస్తూ ఉంటుంది కనక మహాలక్ష్మిని రిసెప్షనిస్ట్ ఎవరు కావాలి అని చెప్పి అడుగుతూ ఉంటే అంబిక మేడంకి భోజనం తీసుకొచ్చాను నేను వాళ్ళ ఇంట్లో ఉంటాను అని చెప్పి కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటే సెకండ్ ఫ్లోర్ క్యాంటీన్కి వెళ్ళండి అని చెప్పి రిసెప్షనిస్ట్ చెప్తూ ఉంటుంది ఇక విహారి కనక మహాలక్ష్మి ఇద్దరు కూడా ఎదురు ఉంటే సడన్గా విహారీ పక్కకు వెళ్ళిపోతాడు ఇక కనక మహాలక్ష్మి అంబిక రూమ్కి వెళ్తుంది ఏయ్ నువ్వేంటి ఇక్కడున్నావు అని చెప్పి అంబిక అడుగుతూ ఉంటే మీరు ఆఫీసర్స్కి భోజనం తీసుకురమ్మన్నారంట కదా అందుకే తీసుకొచ్చాను అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటే నేను చెప్పింది పండుగ కదా అని చెప్పి అంబిక అంటూ ఉంటే పండు పనిలో ఉన్నాడంట పండు ఆ పని నాకు అప్పచెప్పాడు అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటే నిన్ను ఇంట్లో చూడటమే చిరాకు నీ మొహం చూడాలంటేనే ఇరిటేషన్గా ఉంటుంది అలాంటిది నువ్వు ఆఫీస్కి వచ్చి ఆ చిరాకు అయిన మొహాన్ని నాకు చూపిస్తావా సరే సరే వెళ్ళి క్యాంటీన్ ఎక్కడుందో కనుక్కొని అన్నీ సర్ది పెట్టు అని చెప్పి అంబిక చెప్పడంతో సరే మేడం అని చెప్పి కనక మహాలక్ష్ అంటూ ఉంటుంది కనక మహాలక్ష్మి వెళ్ళబోతూ ఉంటే ఒక్క నిమిషం ఆగు వంటలన్నీ బాగా చేశావా అని చెప్పి అంబిక అడుగుతూ ఉంటే బాగానే చేశాను అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటే సరే వెళ్ళు అని చెప్పి అంబిక అంటుంది ఫ్రెండ్స్ ఎవరు భోజనం ఎవరికి అని చెప్పి అడుగుతూ ఉంటే అదే బిజినెస్ డీల్ కోసం వచ్చారు కదా వాళ్లకు బిజినెస్ డీల్ కన్ఫామ్ అయిన తర్వాత భోజనం పెట్టి పంపిద్దామనుకున్నాను అని చెప్పి అంబిక చెప్తుంది ఇక అంబిక కాన్ఫరెన్స్ రూమ్లో బిజినెస్ డీల్ కోసం వచ్చిన వాళ్ళతో మాట్లాడుతూ ఉంటుంది మీరేంటో టెన్షన్గా ఉన్నారు అని చెప్పి అడుగుతూ ఉంటే అవును మేడం టెన్షన్గానే ఉన్నాము మాకు ఈ బిజినెస్ చాలా అవసరం కానీ విహారీ గారు డీల్ చేస్తున్నారని కాస్త కంగారుగా ఉంది అని చెప్పి వాళ్ళు చెప్తూ ఉంటే మీ ఎదురుగా ఉంది అంబిక మీకు మాటిచ్చింది అంబిక మీకు సపోర్ట్ చేస్తాంది అంబిక ఆ విషయం మర్చిపోయి మాట్లాడుతున్నారు అని చెప్పి అంబిక అంటూ ఉంటే మీ గురించి మాకు బాగా తెలుసు మేడం విహారీ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీని సింగిల్ హ్యాండ్తో నడిపిస్తున్న వీరవనిత మీరు మీ పవర్ ఏంటో తెలుసు మీ పొగరేంటో తెలుసు మీరు టెండర్ వేస్తే తిరుగుండదు అలాంటి మీరు మాకు అండగా ఉండగా మాకెందుకు టెన్షన్ కాకపోతే విహారీ ఇండియాలోనే ఉన్నాడని కాస్త టెన్షన్గా ఉంది అని చెప్పి వాళ్ళు అంటూ ఉంటే మీకు నేను అభయహస్తం ఇచ్చిన తర్వాత మీకు టెన్షన్ ఎందుకు అంతా నేను చూసుకుంటాను అని చెప్పి అంబిక అంటుంది అంబిక నిన్ను చూస్తుంటే చాలా గర్వంగా ఉంది నీ పక్కనున్న వాళ్ళకు నువ్వు ఉన్నా ధైర్యం ఉంటుంది నీ పక్కనుంటే నెగిటివ్నెస్ అంతా పోయి పాజిటివ్నెస్ వస్తుంది అని చెప్పి సుభాష్ అంటూ ఉంటే కొన్ని కొన్ని పుట్టుకతోనే వస్తాయి అని చెప్పి అంబిక అంటుంది కనక మహాలక్ష్మి క్యాంటీన్లోకి వెళ్ళగానే మీరెవరు అని చెప్పి ప్యూన్ అడుగుతూ ఉంటే నేను లక్ష్మిని ఇంటి దగ్గర నుంచి భోజనం తీసుకొచ్చాను అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటే ఓ లక్ష్మి అంటే మీరేనా పండు నాకు అన్ని విషయాలు చెప్పాడు నా పేరు రాము నేను ఆఫీస్కి అన్ని పనులు చేస్తాను మీకేదైనా సహాయం కావాలంటే అడగండి అని చెప్పి రాము లక్ష్మికి చెప్తూ ఉంటాడు ఇక కనక మహాలక్ష్మి క్యారేజీలన్నీ తీసి బయట పెడుతూ ఉంటే వంటలన్నీ మీరే చేశారా వాసనలు గుమగుమలాడిపోతున్నాయి అని చెప్పి రాము క్యారేజ్ ఓపెన్ చేసి చూస్తూ ఉంటే సూప్ కనిపిస్తుంది సూపా సార్కి చాలా ఇష్టం అని చెప్పి రాము చెప్తూ ఉంటే సారా సారెవరు అని చెప్పి కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటే సారంటే సారే అని చెప్పి అతను అంటూ ఉంటాడు సార్ పేరేంటి అని చెప్పి కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటే సార్ పేరు మర్చిపోయానండి నాకు అసలు పేరే గుర్తుండదు సార్ పేరు వెరైటీగా ఉంటుంది అని చెప్పి అతను అంటూ ఉంటాడు సార్ పేరు మర్చిపోవడం ఏంటి అని చెప్పి కనక మహాలక్ష్మి అంటూ ఉంటుంది అయితే సారు సూపులు తాగుతారా తీసుకెళ్ళి రండి అని చెప్పి కనక మహాలక్ష్మి అంటూ ఉంటే మీరే చేశారు కదా మీ చేతులతో మీరే ఇవ్వండి అని చెప్పి రాము చెప్తూ ఉంటే నేను ఎలా ఇవ్వను అని చెప్పి కనక మహాలక్ష్మి అంటూ ఉంటే ఏం లేదు స్ట్రైట్గా వెళ్ళి లెఫ్ట్కు తిరగండి మూడో రూమే సార్ది రూమ్ అంటే గుర్తొచ్చింది సార్ పేరు సహారా అని చెప్పి రాము చెప్తూ ఉంటాడు ఓహో విహారి కాదా సహారానా సరే ఇచ్చేసి వస్తాను అని చెప్పి కనక మహాలక్ష్మి సూప్ తీసుకొని విహారి రూమ్ దగ్గరకు వెళ్తూ ఉంటుంది రూమ్ డోర్ కొట్టగానే ఇన్ అని చెప్పి విహారి అంటాడు కనక మహాలక్ష్మి సూప్ తీసుకొని విహారి రూమ్లోకి వెళ్ళిపోతుంది విహారికి అప్పుడే ఫోన్ వచ్చి పక్కకు తిరుగుతాడు ఇంతలో కనక మహాలక్ష్మి సార్ సూప్ అని చెప్పి అంటూ ఉంటే విహారి అక్కడ పెట్టమని తంబు చూపిస్తాడు ఇక కనక మహాలక్ష్మి సూప్ అక్కడ పెట్టి బయటకు వచ్చేస్తుంది ఇక విహారి ఫోన్లో తన ఫ్రెండ్తో మాట్లాడుతూ ఉంటాడు ఆ ప్రాజెక్ట్ గురించి ఏమి ఆలోచించలేదురా అని చెప్పి అంటూ ఉంటే అదేంట్రా అని చెప్పి విహారీ ఫ్రెండ్ అడుగుతూ ఉంటే ఏం లేదురా నా ధ్యాస అంతా కూడా ఇప్పుడు కనక మహాలక్ష్మి మీదే ఉంది కనక మహాలక్ష్మి ఎక్కడున్నా సరే వెతికి వాళ్ళ అమ్మా నాన్నలకు అప్పచెప్తేనే నేను ప్రశాంతంగా ఉండగలను అని చెప్పి విహారి చెప్తూ ఉంటాడు తప్పకుండా కనక మహాలక్ష్మి ఎక్కడున్నా మీకు దొరుకుతుందిరా అని చెప్పి విహారి ఫ్రెండ్ చెప్తూ ఉంటే ఆ పాజిటివ్నెస్ నాకు ఇస్తే అంతే చాలు అని విహారి అంటూ ఉంటే సరేరా మరి అని చెప్పి విహారి ఫ్రెండ్ ఫోన్ కట్ చేస్తాడు ఇక విహారి బయటకు వస్తాడు ప్యూన్ రాము కనిపించగానే రాము ఎలా ఉన్నావు అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటే బాగున్నాను సార్ మీరు ఆఫీస్లో అడుగుపెట్టాకే ఆఫీస్కి కలొచ్చింది అని చెప్పి ప్యూన్ చెప్తూ ఉంటే థ్యాంక్ యూ రాము నేను టేబుల్ మీద కవర్స్ పెట్టాను వాటిని కొరియర్ చెయ్యి అలాగే సూప్ సూపర్గా ఉంది అని చెప్పి విహారీ చెప్తూ ఉంటే ఆ సూప్ నేను చేయలేదు సార్ మీ ఇంట్లో పనిచేసే లక్ష్మి చేసింది అని చెప్పి ప్యూన్ రాము చెప్తూ ఉంటే అవునా నైస్ ఆ అమ్మాయికి చెప్పు అని చెప్పి విహారి చెప్తూ ఉంటాడు ఇక రాము కనక మహాలక్ష్మి దగ్గరికి వెళ్ళి సార్కి నువ్వు చేసిన సూప్ చాలా బాగా నచ్చిందంట బాగుందని నీకు చెప్పమన్నారు అలాగే సార్ నాకు ఒక పని చెప్పారు ఆ పని చేసుకొని వస్తాను సార్ భోజనానికి వస్తే దగ్గరుండి వడ్డించు అని చెప్పి ప్యూన్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు ఇక విహారి అంబిక రూంలోకి వెళ్తాడు ఏంటత్తా ఇప్పుడు చెప్పు అని చెప్పి అడుగుతూ ఉంటే మన బిజినెస్ డీల్ వీళ్ళకే ఇవ్వబోతున్నాము వీళ్ళు ఇచ్చిన కొటేషన్స్ ఇగో ఇవన్నీ కూడా ఇందులో ఉన్నాయి ఒకసారి వాళ్ళ కొటేషన్స్ చూసి నువ్వు కన్ఫర్మ్ చేస్తే మన బిజినెస్ డీల్స్ వాళ్ళకే ఇచ్చేద్దాం అని చెప్పి అంబిక చెప్తూ ఉంటే వాట్ ఈస్ దిస్ అత్తా మొదటి నుంచి ఇవన్నీ చూసుకుంటుంది నువ్వే కదా నాకెందుకు కొత్తగా చెప్తున్నావు అని చెప్పి విహారీ అంటూ ఉంటే కనీసం వీళ్ళిచ్చే ప్రజెంటేషన్ అన్నా విను అని చెప్పి అంబిక చెప్తూ ఉంటే నాకు నీ పైన నమ్మకం ఉంది కానీ నీ కోసం వింటానత్తా అని చెప్పి విహారీ వాళ్ళు ఇచ్చే ప్రజెంటేషన్ను వింటూ ఉంటాడు విహారీ వీళ్ళు ఇచ్చిన ప్రజెంటేషన్ విన్నావు కదా వీళ్ళకే ఈ బిజినెస్ డీల్ ఇచ్చేద్దాం అని చెప్పి అంబిక చెప్తూ ఉంటే వాట్ ఈస్ దిస్ అత్తా వీళ్ళు అసలు కనీసం బేసిక్గా కూడా ప్రజెంటేషన్ ఇవ్వలేదు మనం ఈ ప్రాజెక్ట్ని ఒక ఛాలెంజ్గా తీసుకుందాం అనుకుంటున్నాము కానీ మీరు ఇలాంటి వాళ్ళను ఎలా ఎంకరేజ్ చేస్తున్నారు అసలు వీళ్ళు ఎన్ని ప్రాజెక్టులు చేశారు ఇంతకుముందు అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటే టెన్ ఆర్ ట్వెల్వ్ అని చెప్పి అంబిక చెప్తూ ఉంటే ఒకసారి ఆ ఫైల్ ఇలా ఇవ్వండి అని చెప్పి విహారీ ఫైల్ చూసి వీళ్ళు చేసిన ప్రాజెక్టులు మొత్తం నాలుగు నువ్వు చెప్పింది టెన్ అసలు వాటికి దీనికి పొంతనే లేకుండా ఉందత్తా ఈ బిజినెస్ డీల్ వీళ్ళకి ఇవ్వట్లేదు అని చెప్పి విహారీ చెప్పడంతో అంబిక షాక్ అవుతుంది ఇదేదో తేడా కొట్టేలా ఉంది అని చెప్పి వెంటనే సుభాష్పై కోపగించుకుంటుంది ఏంటి సుభాష్ ఫైల్ అంతా కూడా ఒకటికి రెండుసార్లు చెక్ చేయమని చెప్తాను నేను నీపై నమ్మకం పెట్టుకుంటే నువ్వు నన్ను విహారి ముందు తలదించుకునేలా చేశావు అని చెప్పి అంబిక అంటూ ఉంటే నీ పక్కనున్న నీ కింద ఉన్న వాళ్ళు తప్పు చేస్తే నువ్వెందుకు బాధపడతావు అని చెప్పి విహారీ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు ఇక తర్వాత బిజినెస్ స్టీల్ కోసం వచ్చిన వాళ్ళంతా కూడా ఏంటి మేడం ఇలా జరిగింది విహారీ గారు ఇంత ఈజీగా మమ్మల్ని వద్దంటారు అనుకోలేదు అని చెప్పి అంటూ ఉంటే ఈ అంబిక మాటిచ్చింది తప్పకుండా మీకే ఈ బిజినెస్ డీల్ వస్తుంది అని చెప్పి అంబిక చెప్పడంతో మీ పైన నమ్మకంతో వెళ్తున్నాం మేడం అని చెప్పి వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్